ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ వారు తెలిపిన వివరాల ప్రకారం నిన్న అనగా జనవరి 24 నాడు సాయంత్రం 4:30 సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది గ్రామ శివారులో గల రామ్దేవ్ రాజస్థాన్ ధాబాలో Srinivasarao assistant superintendent enforcement Medak division ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించగా దాబాలో సుమారు ₹1,00,000 విలువగల హెరాయిన్ తయారీలో ఉపయోగించారు పప్పీ స్టిరవ్ పౌడర్అనే ముడి పదార్థాన్ని స్వాధీనం చేసుకుని మూలరాం మరియు జగ్జీవన్ రాజస్థాన్కి చెందిన ఇద్దరిని నిందితులు అదుపులోకి తీసుకుని విచారించగా వారు ఈ ముడి సరుకును రాజస్థాన్ నుండి తీసుకొచ్చి దాబాకి వచ్చే వాళ్లకు అమ్ముతున్నట్లు తెలిపారు. ఈ పప్పీ స్టిరవ్ పౌడర్ మొత్తం 210 గ్రాములు ఉన్నట్లు తెలిపారు.
ఉమ్.